లక్కీని చూస్తూ మిత్ర చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక అంతలో లక్ష్మి నీళ్లు తీసుకుని వచ్చి మిత్రగారు జరగండి అని అంటూ వెంటనే అలా తుడుస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే మనీషా దేవయాని బయటికి వచ్చి, ఆంటీ మనం ఎలాగైనా సరే ఆ లక్ష్మిని బయటకు పంపించాలి. ఎలా బయటికి పంపించగలవు చెప్పు మనీషా. ఆంటీ బయటికి పంపించడానికి ఒక సులువైన దారుంది. ఎలాగైనా సరే, ఎలాగో మీటింగ్ ఉంది కాబట్టి లక్ష్మి ఎలాగైనా వెళ్ళాలి. కాబట్టి లక్ష్మిని పంపించకుండా నా గెస్ నిజమైతే మిత్ర వెళ్తాడు. కాబట్టి మిత్ర వివేక్ వెళ్ళిపోతే అప్పుడు ఆ లక్ష్మిని ఈ ఇంట్లో లేకుండా చేస్తే సరిపోతుంది. ఇక ఆ తర్వాత మిత్రకి కోపం వస్తుంది. ఇక లక్ష్మిని ఈ ఇంటి నుండి గెంటేస్తాడు కదా ఆంటీ అని ఈ విధంగా అనగానే, నీ ప్లాన్ బాగుంది మనీషా, కానీ ఇది వర్కౌట్ అవుతుందంటావా? వర్కౌట్ అయ్యేలా చెయ్యాలంటే అని మనీషా అంటూ ఉంటుంది. ఇక అదే సమయానికి డాక్టర్ వస్తాడు. వెంటనే లక్కీని చూసి ఇంజెక్షన్ ఇస్తారు. తను చాలా స్ట్రెస్కి ఫీల్ అయింది, అందుకే ఈ ఫీవర్ వచ్చింది. కానీ తనని మాత్రం మీరు చాలా కంటికి రెప్పలా చూసుకోండి. 3 గంటలకు ఒకసారి ఇదిగో ఈ సిరప్ తాగిపిస్తూ ఉండండి, అలాగే ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి అని ఈ విధంగా చెప్పగానే సరే డాక్టర్ అని విధంగా అనగానే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఆంటీ ఇదే మనకు సరైన దారంటీ, ఎలా ఏం చేయగలవు మీరు చూస్తూ ఉండండి ఆంటీ, ఆ లక్ష్మిని ఈ ఇంట్లోనే లేకుండా చేస్తే సరిపోతుంది అని మనీషా అంటూ ఉంటుంది. అదే సమయానికి నేను లక్కీ దగ్గరే ఉంటాను, మీరు వెళ్ళండి. ఏంటి వదిన ఉంటానని అంటున్నావేంటి? ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, మీరు ఎలాగైనా సరే రావాలి. నాకు లక్కీ కంటే ఏది ముఖ్యం కాదు, నేను లక్కీ దగ్గరే ఉంటాను, మీరు వెళ్ళండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు వెళ్ళు లక్ష్మి, నేను లక్కీని చూసుకుంటాను. లేదండి నేను లక్కీ దగ్గరే ఉంటాను. నువ్వు ఏం చూసుకున్నావు? నీ వల్లే కదా అసలు ఆ లక్కీకి జ్వరం వచ్చింది, డాక్టర్ కూడా చెప్పారు కదా స్ట్రెస్ వల్ల అని. పైగా నువ్వు చూసుకుంటావా, నువ్వేం చూసుకుంటావు అని కోపంగా దేవయాని అంటూ ఉంటే, నేను లక్కీని చూసుకుంటానండి, మీరు నన్ను నమ్మండి, మీరు వెళ్ళండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. అన్నయ్య పద అన్నయ్య మనం వెళ్దాం అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక మనీష దేవయాని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వెంటనే 2 గంటలకు ఒకసారి అలా వేడి నీళ్ళతో లక్కీ బాడీ అంతా కూడా తుడుస్తూ ఉంటుంది లక్ష్మి. మరోవైపు వెళ్ళాలా వద్దా అని అలా ఆలోచిస్తూ ఉంటారు. ఏంటన్నయ్య ఏం ఆలోచిస్తున్నావు, నువ్వేం కంగారు పడకు, జాను కూడా ఉంది కదా, అందరూ ఉన్నారు కదా, లక్కీని చూసుకుంటారు, పద అన్నయ్య అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. అవును బావగారు, మేమున్నాం కదా, మేము చూసుకుంటాం, మీరేం కంగారు పడకండి. సరే జాను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఆంటీ ఎలాగైనా సరే ఆ లక్ష్మిని ఈ ఇంట్లో లేకుండా చేయాలి. ఎలా చేయగలవు? ముందు మీరు ఆ జానుని మీతో పాటు తీసుకెళ్ళండి. నాతో పాటు ఎలా వస్తుంది? తను మీ కోడలే కదా, రమ్మంటే రాదా? ఖచ్చితంగా వస్తుంది కదా అంటే. ఏంటి మనీషా, తనేలా వస్తుంది? ఆంటీ ఏముంది, గుడికి వెళ్తున్నాము, ఏదో ఒకటి చెప్పేసి తనని బయటికి తీసుకెళ్ళండి ఆంటీ. తను వస్తుందంటావా? వచ్చేలా చేసుకోండి ఆంటీ. ముందు మీరు అర్జెంటుగా ఆ జానుని తీసుకెళ్ళండి ఆంటీ అని విధంగా అనగానే సరే జాను తీసుకెళ్తాను, ఇక ఆ తర్వాత లక్ష్మిని ఈ ఇంట్లో లేకుండా నేను చూసుకుంటాను, మీరు అర్జెంటుగా జానుని తీసుకెళ్ళండి అని అనగానే వెంటనే దేవయాని అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక తలపై తడిగుడ్డ వేస్తుంది. అమ్మా లక్కీకి త్వరగా తగ్గిపోతుంది కదా. అంతలో లక్కీ అమ్మా అమ్మా అంటూ కలవరిస్తూ ఉంటే నీ పక్కనే ఉన్నానమ్మా. అమ్మ నువ్వు కాదమ్మా, లక్కీ వాళ్ళ అమ్మను కలవరిస్తుంది. జ్వరం కూడా లక్కీకి అందుకే వచ్చింది. ఏంట్రా ఏమంటున్నావు? అవునమ్మా, నాన్న దగ్గర పడుకున్నప్పుడు అమ్మ ఎలా ఉంటుంది, అమ్మను చూడాలని ఉంది అని చాలా దిగులుగా మాట్లాడింది. కానీ ఇంతలా ఆలోచిస్తుందని అనుకోలేదమ్మా లక్కీ. అసలు ఇదంతా లక్కీకి ఎలా తెలుసు? అసలు లక్కీ ఎందుకు అమ్మ అని కలవరించింది? భాస్కర్ అంకుల్ వచ్చారు, ఆ భాస్కర్ అంకుల్ని చూసాకే అమ్మను చూడాలని ఉంది, అమ్మతో మాట్లాడాలని ఉంది అని చాలా దిగులుగా మాట్లాడింది. అప్పుడు వెంటనే మనీషా చాటుగా ఆ మాటలన్నీ విని కొంపతీసి ఈ జున్ను చెప్పేస్తాడా లక్ష్మియే అసలైన కన్న తల్లి అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటే ఇంకా ఏం చెప్పారో? ఏం లేదమ్మా, ఊరికే స్కూల్ దగ్గర కలిసి వెళ్ళిపోయేసరికి మా అమ్మ కూడా నాతో ఉంటే బాగుండు అని అనుకుందమ్మా అని అంటూ ఉంటే ఇలా జరిగిందేంటి, ఇప్పుడు నేను ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటూ మనీష చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అంతలో భాస్కర్ ఫోన్ చేస్తారు. హలో అమ్మా, చెల్లి నేనమ్మా, భాస్కర్ నేనే. చెప్పండి అన్నయ్య, ఎక్కడ ఉన్నారో? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలమ్మా, త్వరగా రామ్మా. ఎక్కడికి రమ్మంటారు? రంగపేట దగ్గరలో ఉన్నానమ్మా, త్వరగా వచ్చేయమ్మా. లక్కీకి కాస్త జ్వరంగా ఉందన్నయ్య, నేనిప్పుడు రాలేను. సరే అమ్మా, నువ్వు నన్ను ఎప్పుడు కలవాలనుకుంటావో ఇదిగో ఈ ఫోన్కే ఫోన్ చేయి. సరేరా అమ్మా, సరే సరే అన్నయ్య అని అంటూ కాల్ని కట్ చేయగానే, ఏంటమ్మా నువ్వు వెళ్ళమ్మా, అంకుల్తో మాట్లాడు, లక్కీ వాళ్ళ అమ్మ ఎవరో తెలిస్తే అప్పుడు లక్కీకి జ్వరం త్వరగా తగ్గిపోతుంది కదా, నువ్వు వెళ్ళమ్మా, లక్కీ దగ్గర ఎవరుంటారు, అందుకే నాన్న వద్దు నాన్న అనే విధంగా అంటూ ఉండగా అంతలో లక్ష్మి తర్వాత మాట్లాడతానని అంది. ఎప్పుడు మాట్లాడుతుందో ఏంటో అని భాస్కర్ అనుకుంటూ ఉండగా అదే సమయానికి అసలు లక్కీ ఏం చేస్తుందో ఏంటో అని అంటూ ఫోన్ చేస్తూ ఉంటే లక్ష్మి మాత్రం ఫోన్ తీయదు. ఏంటన్నయ్య అలా ఉన్నావు, లక్ష్మి ఫోన్ తీయట్లేదు. సరే జానుకు ఫోన్ చేసి కనుక్కుంటానన్నయ్య. అంతలో జానుకు ఫోన్ చేయగానే జాను ఎక్కడున్నావు? మేము టెంపుల్కి వెళ్ళి వస్తున్నామండి. అవునా, లక్కీ దగ్గర ఎవరున్నారు? అక్క ఉంటుంది కదా. సరే సరే అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే అప్పుడు మనిషి వచ్చి ఏంటి ఎవరినో కలవాలి మాట్లాడాలని అంటున్నావు కదా? అవును, ఒక అతన్ని కలవాలి. కలవాలనుకున్నప్పుడు ఆలస్యం ఎందుకు చేయటం? నేను లక్కీ దగ్గర నేనుంటాను, వెళ్ళు లక్ష్మి. అవునమ్మా నేను కూడా ఉంటాను కదా, వెళ్ళమ్మా అని అనగానే లక్ష్మి అక్కడి నుండి బయలుదేరుతుంది. ఇక మరోవైపు మాత్రం లక్ష్మి ఫోన్ చేస్తుంది. అన్నయ్య మీరు అక్కడే ఉండండి, నేను అక్కడికే వస్తున్నాను. సరే అమ్మా త్వరగా రామ్మా అని అంటూ భాస్కర్ కూడా కాల్ని కట్ చేస్తారు. ఇక అలా వెళ్తూ ఉండగా అంతలో దేవయాని భాస్కర్ని చూస్తుంది. కారాపు కారాపు డ్రైవర్ అని అనగానే వెంటనే డ్రైవర్ కారాపుతాడు. జాను నువ్వు కార్ దిగకు అని అంటూ వెంటనే దేవయాని కార్ దిగి మనీషాకు ఫోన్ చేస్తుంది. మనీషా ఇక్కడ భాస్కర్ ఉన్నాడు. అవునా అంటే మీరు ఏం లేదంటే అతన్ని పంపించండి. నేనెలా పంపించగలను, జాను ఉంది కదా, మీరు తనకు ఎదురుగా నిలబడితే సరిపోతుందంటే రౌడీలు వస్తున్నారేమో అనుకుని భయపడి వెళ్ళిపోతాడు. సరే మనీషా అని అంటూ ఎదురుగా నిలబడగానే ఇక భాస్కర్ దేవయానిని చూసి షాక్ అయిపోతాడు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. రౌడీలను కొంపతీసి మనీష పంపించిందా అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే నువ్వు చెప్పినట్టే జరిగింది, నిజంగా నువ్వు సూపర్ మనీషా అని దేవయాని అంటూ ఉంటుంది. సరే ఆంటీ, ఇక లక్ష్మిని కూడా ఆల్రెడీ పంపించేసేసానా ఆంటీ, అసలు కథ ఇప్పుడు మొదలు కాబోతుంది అని అంటూ కాల్ని కట్ చేయగానే అంతలో జాన్ని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి అంత కంగారు పడుతున్నారు ఏంటత్తయ్య, నువ్వెందుకు కార్ దిగావు? కార్ దిగద్దని చెప్పాను కదా.